సంవత్సరంన్నర నుంచి నియోజకవర్గంలో తట్టెడు మట్టి తీయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినటువంటి లక్ష్మణ్ కుమారు మేమే ఏం చేయలేదని మాట్లాడితే దాన్ని ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతుంటే ఆ ప్రెస్ మీట్ పైన ప్రెస్ మీట్ పెట్టద్దని దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. వందలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక దగ్గర జమై మహిళలతో పాటు వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తే ఎన్ని రకాల పనులు చేసినామో మరి లెక్కకు మించినటువంటి పనులు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ మాయమాటలు చెప్పి ఎన్నికల కోసం అధికారం కోసం మరి అలిమిగానటువంటి హామీలు ఇచ్చి అలా ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి పరిస్థితులలో ప్రజలు ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పండి. ఎక్కడ ఏం పని చేసిండ్రో చెప్పండి. తట్టెడు మట్టి పోయలేదు ఇప్పటి వరకు. మీ కోసుక తింటారా కోసుక తింటారనే ఒక దిక్కు మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మీకు అసలు సిగ్గు లజ్జా ఉందా? ఏం చేసిరని ఇంత చెలరేగిపోతున్నారు? ఏం సమాధానం చెప్తారు? ఏ వీటన్నిటి కూడా సమాధానం చెప్పలేక దాడులకు దిగుతున్నారు. ఇది మంచిది కాదు. ప్రజా నిజంగానే లక్ష్మణ్ కుమార్ కళ్ళు కనబడితే ఈ రా ఈ నియోజకవర్గంలో ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో ఏ గ్రామానికి పోయి ప్రజలను అడిగితే చెప్తారు. మేము చెప్పేది ఏంది? అసలు నువ్వు వచ్చినప్పటి నుంచి ఏమైనా ఏ ఏ ఒక్క విషయం పైన దృష్టి పెట్టినావా? చేతితోటి ఇస్తున్నావా? ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? కాబట్టి ఇటువంటి మంచి పద్ధతులు కావు. నువ్వు అధికారం వచ్చింది మంచిగా అందరినీ ప్రజలను మెప్పించుకునే విధంగా పనిచేసి ముందుకు పోవాలని, ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడితే బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటూ ఊకుండదని.